మరుగుదొడ్లు కలిగి ఉండండి, మరుగుదొడ్లు వినియోగించుకోండి అంటూ పార్వతీపురం జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ అన్నారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జిల్లాలో ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం కొమరాడ మండలం విక్రమపురంలో జిల్లా స్థాయి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేశారు. మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ బహిరంగ మల విసర్జన సామాజిక దురాచారమని, సమాజం మంచి పర్యావరణం, ఆరోగ్యాన్ని కాపాడేందుకు వాటిని నివారించాలన్నారు. బహిరంగ మలమూత్ర విసర్జన, అపరిశుభ్రత వల్ల ఆరోగ్యం దెబ్బతిని డబ్బు ఖర్చు పెడుతున్నామని తెలిపారు. ఒక్కసారి ఆరోగ్యం దెబ్బతింటే అది వ్యక్తి ఉత్పాదకతను తగ్గిస్తుందని ఆయన అన్నారు. దుష్ప్రచారాల వల్ల పర్యావరణం కోల్పోవడంతో పాటు నీటి వనరులు కలుషితమై వ్యాధులు ప్రబలుతున్నాయన్నారు.
అందరికీ జనాలందరికీ.
చాలా చాలా ఇదిగా ఉంటది ఆత్మగౌరవం. ఆడపిల్ల బయటికి అయినా వెళ్ళి దాని బారు లక్ష్మి.
కానీ డిప్యూటీ సీఎం గారు కానీ లేదంటే ఎవరైనా రావడానికి చూపించడానికి ఒక ఆదర్శ గ్రామంగా చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రామం ఇది. చాలా ముందడుగు మీరు ఆల్రెడీ వేసేశారు. ఇందాకే మన గిరిజ శ్రీలక్ష్మి చెప్పారు. నేను ఎందుకు ఇక్కడ ఊర్లో వాళ్ళతో మాట్లాడించానంటే మన ఆత్మగౌరవం అనేది డబ్బులో ఏం లేదు. ఎంత డబ్బున్నవాడన్నా ఏదన్నా తినేది అన్నమే. ఎక్కడన్నా ఒకటే మంచమో లేదా ఏదో కొంచెం దళసరి పరుపుండొచ్చు, అంతే తప్ప అందరికీ ఒకటే నిద్ర, ఒకటే ఆకలి. కానీ ఒకటే ఎక్కడ వస్తుందంటే మన మనం చెంబు పట్టుకొని లేదంటే ఏదైనా ఒక బాటిల్ పట్టుకొని ఊరు బయటికి వెళ్ళి ఓపెన్ డెఫికేషన్ చేయడం అనేది ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో కూడా చేయడం అనేది మన భారతదేశానికి కానీ మన సమాజానికి కానీ మన గ్రామానికి కానీ అది మంచి పరిణామం కాదు. ఎందుకంటే ఇందాక మల్లిబాబు గారు కానీ మా ఈ డిఆర్డబ్ల్యూఎస్ కానీ చాలా బ్రీఫ్ గా మీకు చెప్పారు. చాలా మంది అనుకుంటా మనం టాయిలెట్ కి వెళ్ళిపోతున్నాం, ఏమైపోయింది, అది ఎరువు కింద మారిపోయి పొలాలకి పనికొస్తుంది, మా తాత వెళ్ళాడు, మా తాత తాత వెళ్ళాడు, మేము వెళ్తున్నాం, ఇదేం పెద్ద తప్పు కాదు అని అనుకుంటారు మన వాళ్ళందరూ. ఆ రోజుల్లో జనాభా, ఆ రోజుల్లో ఉన్నటువంటి వనరుల వినియోగం ప్రకారంగా అది తప్పు కాకపోవచ్చు. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్క భూమిని మనం పొలం చేస్తాం, ప్రతి ఒక్క చిన్న ఖాళీ స్థలాన్ని ఇల్లులు చేసేసాం. కాబట్టి అవన్నీ తిరిగి మన దగ్గరికే వచ్చేస్తున్నాయి. మన భూమికి ఇస్తున్నాం అనుకుంటున్నాం, అది మళ్ళీ మన పొట్టలోకి వెళ్ళిపోతున్నాయి.
కాబట్టి ఆ ఒక్క చిన్న మాట ఆయన చెప్పినట్టు ఆ రూపాయలో అర్ధ రూపాయి కానీ ముప్పాలో వాటా కానీ మనకి ఆరోగ్యం మీద ఖర్చు పెడుతున్నాం. ఈ ఆరోగ్యంలో చాలా మంది మనం అబ్జర్వ్ చేస్తే కోవిడ్ వచ్చినప్పుడు కూడా చాలా మందికి ఏంటంటే డబ్బు కన్నా ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అని అప్పుడు అనిపించింది. మళ్ళీ కోవిడ్ తగ్గిపోగానే అందరూ మళ్ళీ మామూలుగా మారిపోయాం మనం అందరం కూడా, అది మర్చిపోయాం. కోవిడ్ లో ఉన్న పరిస్థితులు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. గాలి పీల్చాలంటే భయం, ఒకరిని ముట్టుకోవాలంటే భయం, ఎవరన్నా కోవిడ్ ఉంటే మాస్క్ తీసేవారమే కాదు మన అందరం కూడా. అప్పుడు అందరికీ కూడా ఆరోగ్యం ఎంత ఇంపార్టెంట్ అనేది, ఒక ఎంత ఈజీగా ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపిస్తుంది అనేది మన అందరికీ తెలిసింది. సో అదే విధంగా ఆరోగ్యం పాడవుతే వాళ్ళ యొక్క ప్రొడక్టివిటీ పడిపోతుంది, అంటే అతను పనికి వెళ్ళలేడు. జ్వరం తగ్గిపోవచ్చు కానీ ఒంట్లో శక్తి తగ్గిపోతుంది. సో మూడు నాలుగు రోజులు వర్కింగ్ డేస్ పాడైపోతాయి. అదే స్కూల్లో పిల్లలు ఆరోగ్యం పాడైతే మూడు నాలుగు రోజులు స్కూల్కి వెళ్ళలేరు, చదువు వెనకబడిపోతారు. ఆడవాళ్ళు ఏదన్నా ప్రెగ్నెంట్ గా ఉన్న వాళ్ళు కానీ, ఏదన్నా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఏదన్నా రోగాలు వస్తే అది ఇంకా ఇంకా పెద్దవైపోయే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల ఇంకోటి ఏంటంటే మనకి పర్యావరణం పాడైపోతుంది. సో మన చుట్టూ ఉన్న పరిసరాలు పాడైపోతున్నాయి. మనకి డయేరియా కావచ్చు, నీటిలో కనుక చేరితే ఈ ఫీకల్ మ్యాటర్ ఏదైతే ఇది ఉంటుందో అది కనుక నీటిలో చేరినైతే చేరినట్లయితే మనం తాగడం వల్ల మనకి లేనిపోని రోగాలన్నీ వస్తాయి. చాలా మటుకు ఈ మధ్యన చూస్తే ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు అన్ని చోట్ల ఈ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటున్నాం. మన పార్వతీపురం మన్యం జిల్లా సుందర పార్వతీపురం, స్వచ్ఛ సుందర పార్వతీపురం అని మనం నామకరణం చేసుకుంటున్నాం. అన్ని గ్రామాల్లో కూడా స్వచ్ఛతని, అంటే స్వచ్ఛత అంటే ఆ బయట నుంచి ఎవరు తీసుకొచ్చి స్వచ్ఛత ఇవ్వలేరు. స్వచ్ఛత అనేది ఒక ఇంటిలో మొదలవ్వాలి, ఆ ఇంటిలో నుంచి వీధిలోకి రావాలి, వీధిలో నుంచి గ్రామంలోకి రావాలి, గ్రామం నుంచి ఊరు, ఊరు నుంచి మండలం, మండలం నుంచి జిల్లా. అంటే ప్రతి ఒక్కదానికి మొదలు ఎక్కడుందంటే మనిషి యొక్క ఆలోచన. ఆలోచన మంచిగా ఉంటే ఇల్లు బాగుంటుంది, ఊరు బాగుంటుంది, జిల్లా కూడా. ఇంకా ఏమైనా సెప్టిక్ ట్యాంక్.